నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ మాధురి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మూవీ వస్తుందంటే అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు పుష్ప మానియాతో సౌత్ తో పాటు నార్త్ లోను ఆయన సినిమాలకు ఉన్న క్రేజ్ అమాంతం పెరిగింది దీంతో పుష్ప సెకండ్ పార్ట్ షూటింగ్ తో బిజీగా ఉన్న బన్నీ తదుపరి ఏ చిత్రంలో నటిస్తాడనేది ఇంట్రెస్టింగ్ గా మారింది అయితే టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీతో అల్లు అర్జున్ తర్వాత మూవీ ఉంటుందని టాక్ వచ్చినా అది పట్టాలెక్కేలా లేదు అని తెలుస్తోంది ఆ ఏంటో చూద్దాం పుష్పకు ముందు వరకు బన్నీ మూవీస్ కోసం తెలుగుతో పాటు మలయాళం ఆడియన్స్ బాగా ఎదురు చూసేవారు కానీ పుష్ప ఫిల్మ్ సూపర్ హిట్ అవడం అల్లు అర్జున్ మార్కెట్ ఒక్కసారిగా పాన్ ఇండియా రేంజ్ కు విస్తరించడంతో ఆయన సినిమాల కోసం దక్షిణాదినే కాకుండా ఉత్తరాధన కూడా వెయిటింగ్ మరింత ఎక్కువైందని చెప్పొచ్చు ఇక పుష్ప ది రూల్ షూటింగ్ కూడా పూర్తి కావడానికి వస్తుంది దీంతో అభిమానుల్లో బన్నీ నెక్స్ట్ పిక్చర్ ఎలా ఉంటుందో అన్న అంచనాలు భారీగా పెరిగిపోయాయి పుష్ప టూ షూటింగ్ ముగిశాక బన్నీ అట్లీ కాంబో ఫిలిం సెట్స్ మీదకు వెళ్తుందని రూమర్స్ వచ్చాయి అయితే ఆ సినిమా పట్టాలెక్కడం కష్టమేనని వినిపిస్తుంది ఈ ప్రాజెక్ట్ విషయం ఎటు అట్లీ బాలీవుడ్ వైపు చూస్తున్నాడని అక్కడ ఒక మూవీ ఓకే కూడా అయిపోయిందని ముంబై సినీ వర్గాల్లో టాక్ కండలి వీరుడు సల్మాన్ ఖాన్ తో అట్లీ ఫిలిం ఓకే అయిపోయిందని ఫైనల్ వర్షన్ కు సూబాయ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడని సమాచారం ఈ ప్రాజెక్ట్ కు ఇద్దరు హీరోలు కావాల్సి ఉండడంతో యూనివర్సల్ యాక్టర్ కమల్ హాసన్ ను తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలుస్తుంది ప్రీ ప్రొడక్షన్ వర్క్ తో పాటు ఇతర పనులు పూర్తయి మూవీ పట్టాలెక్కేందుకు లెక్కేందుకు మరో నాలుగు నెలలు టైం పట్టొచ్చని వినిపిస్తుంది మరోవైపు అట్లీతో ప్రాజెక్టు విషయంలో బన్నీ మనసు మార్చుకోవడంతోనే బాలీవుడ్ వైపు టర్న్ తీసుకోవాల్సి వచ్చిందని వినిపిస్తోంది అయితే దీనిపై ఎలాంటి అధికారిక సమాచారం లేదు సల్మాన్ తో అట్లీ మూవీ ఓకే అయినట్లు కూడా అఫీషియల్ కన్ఫర్మేషన్ రాలేదు అయితే ఇంకో పక్క బన్నీ అట్లీ ప్రాజెక్ట్ అటకెక్కిద్దని మాత్రం సోషల్ మీడియాలో జోరుగా రూమర్స్ వస్తున్నాయి ఇందులో నిజాలు ఏంటనే త్వరలో తేలిపోతుంది అట్లీతో మూవీని పక్కన పెడితే ఆల్రెడీ త్రివిక్రమ్ సందీప్ రెడ్డి వంగాకు ఓకే చెప్పేశాడు అల్లు అర్జున్ ఒకవేళ అట్లీతో సినిమా మిస్ అయితే త్రివిక్రమ్ తో ప్రాజెక్ట్ ముందుకు జరిగే అవకాశం ఉంది త్రివిక్రమ్ చేస్తున్న మూవీ పాన్ గేర్ రేంజ్ లో భారీ స్థాయిలో ప్లాన్ చేస్తున్నందున ఎక్కువ టైం పట్టే అవకాశం ఉంది సో ఇంకో డైరెక్టర్ తో కాంబో సెట్ లేకపోలేదు ఏదేమైనా అట్లీ ప్రాజెక్ట్ గురించి వచ్చే కన్ఫర్మేషన్ బట్టే ఐకాన్ స్టార్ లైన్అప్ రిలీజ్ ల మీద క్లారిటీ వస్తుంది మరి అట్లీ అల్లు అర్జున్ కాంబో ఫిలిం కోసం మీరు ఎంతగా ఎదురు చూస్తున్నారో కామెంట్ రూపంలో మాకు తెలిపండి